Liquor కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు బీజేపీ అగ్రనేతలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు అన్నది సమాచారం. ఎలాగైనా అరెస్టు చేయాలని ప్రయత్నిస్తున్న తెలుగుదేశం పార్టీ నేత చంద్రబాబు నాయుడు దూకుడుకు బీజేపీ అగ్రనేతలు కళ్ళెం వేశారు అన్నది వివార్త సారాంశం. ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా కోలుకోలేని దెబ్బ పడుతుందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. మొన్ననే ఎన్నికలు పూర్తయ్యాయి. జూన్ నాలుగుకు ఏడాది పూర్తవుతుంది రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో సానుభూతి వస్తుంది, సానుకూల వైఖరి జగన్మోహన్ రెడ్డి పట్ల ఏర్పడుతుంది అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి బీజేపీ అగ్రనేతలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడానికి బీజేపీ అగ్రనేతల భవిష్యత్ రాజకీయ అవసరాలు కూడా ఒక కారణమని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డితో బీజేపీ అగ్రనేతలకు రాజకీయంగా అవసరం ఉంటుంది. ఆ అవసరం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అరెస్టుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సరికాదన్నది బీజేపీ అగ్రనేతల ఆలోచనగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కేవలం రాజకీయ ప్రేరేపితంగా, కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో లిక్కర్ కేసును సృష్టించి అరెస్టు చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో అరెస్టుకు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే అది బీజేపీ భవిష్యత్ రాజకీయ అవసరాలకు ఇబ్బంది ఏర్పడుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుంది బీజేపీ పట్ల. ఇప్పటికే తెలుగుదేశం జేడీయూ మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి నేపథ్యంలో, పూర్తిస్థాయి మెజార్టీ లేనటువంటి నేపథ్యంలో చంద్రబాబు రాజకీయ కక్షకు బీజేపీ ఎందుకు మద్దతు ఇవ్వాలి, బీజేపీ రాజకీయ ప్రయోజనం ఏంటి అని అగ్రనేతలు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డితో బీజేపీ అగ్రనేతలు సానుకూలంగానే ఉన్నారు, సన్నిహితంగానే మెలుగుతూ ఉన్నారు. ఇటీవల నరేంద్ర మోడీ రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి వచ్చిన సందర్భంలో కూడా రాజధాని పైన వైఎస్ఆర్సీపీ విధానం పైన ఎలాంటి కామెంట్ చేయలేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన ఎలాంటి విమర్శ చేయలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అగ్రనేతలకు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు కోసం బీజేపీ రాజకీయ ప్రయోజనాలను పణంగా పెట్టాల్సిన అవసరం లేదు, చంద్రబాబు కోసం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించాల్సినటువంటి అవసరం లేదు, బీజేపీకి భవిష్యత్ అవసరాలకు అది ఇబ్బంది కలుగుతుందని బీజేపీ అగ్రనేతలు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కనుక ఇప్పుడు అరెస్ట్ చేస్తే అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలుగుతుందనేది తెలుగుదేశం పార్టీలోని కొంతమంది వాదన, మరోవైపు రాజకీయ విశ్లేషకుల అంచనా కూడా ఇదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు కనుక అరెస్టు చేస్తే ప్రజల్లో ఖచ్చితంగా సానుభూతి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ కేసులో ఆధారాలు లేవు, ఆధారాలు చెరిపేశారు ఎప్పటికప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో అని ఇప్పటికే తెలుగుదేశం అనుకూల మీడియా వార్త ప్రచురించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఈ కేసులో ఆధారాలు లేవు, ఇది కుట్రపూరితంగా రాజకీయ దురుద్దేశంతో ఈ కేసును జగన్మోహన్ రెడ్డి పైన మోపాలని, ఈ కేసులో ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నట్టు రాష్ట్ర ప్రజలు గుర్తించే సమయం వచ్చింది, గుర్తించే పరిస్థితి ఏర్పడింది. మొన్నటి వరకు ఆధారాలు ఉన్నాయి, అదిగో బిల్లులు, ఇదిగో బిల్లులు, అదిగో డబ్బు, ఆ కంపెనీలోకి వెళ్ళాయి, ఈ కంపెనీలోకి వెళ్ళాయి, అతని ద్వారా వెళ్ళాయి, ఇతని ద్వారా వెళ్ళాయి అంటూ పుంకాను పుంకాలుగా వార్తలు ప్రచురించినటువంటి తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా సడన్గా ఉన్నట్టుండి ఒక్క రోజులో ఆధారాలు చెరిపేశారంటూ వార్త రాయడం పట్ల రాష్ట్ర ప్రజలకు కూడా అనుమానం కలుగుతోంది. ఇన్ని రోజుల పాటు ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆధారాలు చెరిపేశారు అన్న కొత్త పల్లవి ఎందుకు ఎంచుకున్నట్టు అన్న ఒక అనుమానం రాష్ట్ర ప్రజలకు కలుగుతోంది. దీని వెనుక కుట్ర ఉంది, లిక్కర్ కేసు వెనుక కుట్ర ఉంది, అందుకనే ఈ కేసులో ఏం చేయలేక జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని ఇరికించలేక ఆధారాలు చెరిపేశారు అంటూ ఒక కొత్త రాగాన్ని ఎంచుకున్నారు అన్నది ఇప్పటికే స్పష్టమైనటువంటి నేపథ్యం. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధినేత ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయించాలి. ఎందుకు అరెస్ట్ చేయించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి జూన్ నాలుగు ఏడాది పూర్తవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు రాష్ట్ర ప్రజలందరికీ గుర్తున్నాయి. సూపర్ సిక్స్ పేరుతో హామీలను ఇచ్చారు. వాటిని జగన్మోహన్ రెడ్డి కంటే బాగా అమలు చేస్తామని నమ్మబలికించారు. ఇప్పుడు ఏడాది పూర్తవుతున్నా కూడా ఒక్క హామీ కూడా అమలు చేసినటువంటి సందర్భం లేదు. వైఎస్ఆర్సీపీ ఒక ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ హనీమూన్ గ్యాప్ ఇస్తుంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపైన ఇప్పుడే ప్రశ్నించదు అని అనుకున్నటువంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు నెలల నుంచి వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ పైన సమర్శంకం పూరించింది. తెలుగుదేశం పార్టీ హామీలను అమలు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టినటువంటి నేపథ్యం. ఈ కార్యక్రమాలు ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ డైవర్ట్ చేయాలంటే, జగన్మోహన్ రెడ్డిని డైవర్ట్ చేయాలంటే ఏదో ఒక కేసులో ఇరికించాలి. ఇప్పుడు ఇరికిస్తేనే మనకు కొంత సమయం దొరుకుతుంది. ఆ సమయంలోపు మిగతా అంశాలను చక్కదిద్దుకోవచ్చు. అంతలోపు ప్రజల నుంచి వ్యతిరేక రాకుండా వ్యతిరేకత రాకుండా చూసుకోవచ్చు అన్న ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుది. ఈ ఆలోచనతోనే లిక్కర్ కేసును సృష్టించి ఆ కేసులో చంద్రబాబు నాయుడు అల్లినటువంటి కథకు తగ్గట్టుగా పాత్రలను ఎంచుకొని అరెస్టు చేసి వారి భుజాల మీద తుపాకు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక ప్రయత్నం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చేస్తున్నారు. ఇప్పుడు ఈ కేసులో ఆధారాలు లేకపోయేసరికి ఏం చేయాలో దిక్కు తోచక ఆధారాలు చెరిపేశారంటూ ఒక కొత్త రాగం అందుకున్నారు. ఆధారాలు దొరకలేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వాల పెద్దల సహకారంతో ఏదో ఏదో విధంగా ఇరికించి అరెస్ట్ చేయించాలని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది.